మాదిగ అమరవీరుల దినోత్సవాన్ని మార్చి 1న గ్రామ గ్రామాన నిర్వహించాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ కమిటీ పిలుపునిస్తుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు ఎస్సీ వర్గీకరణ కోరే రాష్ట్రాల్లో ఈ అమరవీరుల దినోత్సవాన్ని మార్చి 1న నిర్వహించాలని ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఉండబడే మాదిగలకు, శ్రేయోభిలాషులందరికీ పిలుపునిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. మాదిగ అమరవీరుల కుటుంబాలను ఆదుకోవాలని మొన్న 11వ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం కోసం అమరులైన అమరుల కుటుంబాలను ఏ విధంగానైతే ఆదుకున్నామో అదేవిధంగా మాదిగ అమరుల కుటుంబాలను కూడా ఆదుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. లిఖితపూర్వకంగా కూడా 11వ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారిని కలిసి లిఖితపూర్వకంగా విజ్ఞప్తి చేయడం జరిగింది. సానుకూలంగా స్పందిస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది. అందులో ప్రధానంగా ప్రతి అమరుల కుటుంబానికి 25 లక్షలు ఇవ్వాలని, అమరుల పేరుతో ఒక భారీ స్తూపం, అదే సమయంలో ఉద్యమ చరిత్రను రాబోయే తరాలకు అందించడం కోసం ఒక పెద్ద మ్యూజియంను, వాళ్ళ చరిత్రను రికార్డ్ చేయడం కోసం మ్యూజియంను నిర్మించడం కోసం హైదరాబాద్లో అందుబాటులో ఉండబడే హైదరాబాద్ శివార్లో ఒక 5 ఎకరాల ప్రభుత్వ భూమిని కూడా ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. అదే సమయంలో తెలంగాణ అమరుల కుటుంబాలకు ఎట్లయితే ఎక్స్గ్రేషియా ఇచ్చారో భూమి ఇస్తామని చెప్పారో, గృహవసతి నిర్మాణం కట్టిస్తామని చెప్పారో, ఉద్యోగం ఇవ్వాలని చెప్పి ఎట్లయితే అనుకున్నామో అదే ఖచ్చితంగా మాదిగ అమరుల కుటుంబాలకు కూడా తెలంగాణ అమరుల కుటుంబాలకు అందించిన సహకారం లాగానే మాదిగ అమరుల కుటుంబాలకు కూడా అందించాలని చెప్పి లిఖితపూర్వకంగా mrps విజ్ఞప్తి చేయడం జరిగింది. దాని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక సానుకూలమైన నిర్ణయం ఇప్పుడు 27వ తారీఖు, రేపు 28 మార్చి 1 మాదిగ ఉద్యమాన్ని న్యాయమని చెప్తున్న మనం ఆ న్యాయమైన పోరాటంలో అసురు బాసిన వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కూడా ఉంది. తెలంగాణ రాష్ట్రం అందరం కోరుకున్నాం కాబట్టి తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణత్యాగాలు చేసిన కుటుంబాలను ఆదుకోవడం అనేది తెలంగాణ ప్రభుత్వం బాధ్యతని మనం గుర్తించాం. అట్లనే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను కోరుకుంటున్న వాళ్ళే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నప్పుడు, మరి న్యాయమని ప్రభుత్వం అనుకుంటున్నప్పుడు ఆ న్యాయం కోసం, ఆ న్యాయాన్ని సాధించడం కోసం తమ విలువైన ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని, ఆ కుటుంబాలని అన్ని రకాలుగా ఆదుకోవాల్సిన బాధ్యత, చేయూతనివ్వాల్సిన బాధ్యత, వారిని నిరంతరం స్మరించుకునే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నదనే విషయం కూడా గుర్తు చేస్తున్నాం. తప్పకుండా ఈ విషయంలో రేపటి వరకు ఫిబ్రవరి 28 మార్చి 1 కనుక అది కూడా మార్చి 1న నిర్వహించడానికి ప్రధాన కారణం గాంధీ భవన్ ఘటనలో అమరులైన సురేందర్, దామోదర్, మహేష్ మాదిగల మరణించిన ఆ సమయమే దాన్నే మాదిగ అమరవీరుల దినోత్సవంగా మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం అనేసి కూడా గుర్తు చేస్తున్నాం. అంటే ఎస్సీ వర్గీకరణ చేస్తామని ఆనాడు హామీ ఇచ్చి హామీని నిలబెట్టుకోకపోవడం వల్ల మాదిగలో పెరిగిన ఆవేదన ఆగ్రహంగా మారిన రోజు గాంధీ భవన్ ఘటనకు దారితీసింది.
ఫిబ్రవరి 2009 26న పార్లమెంట్ సమావేశాలు ముగిసి ఫిబ్రవరి 28న యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారు పరేడ్ భవన్లో బహిరంగ సభకు వచ్చిన సమయంలోనే పరేడ్ భవన్లో mrps నిరసన జరిగింది. అదే రోజు mrps కార్యకర్తలు వాళ్ళ ఆవేదన ఆగ్రహణ మారడం వల్ల గాంధీ భవన్ ఘటన జరిగింది. ఆ గాంధీ భవన్ ఘటన ఫిబ్రవరి 28 జరిగితే సురేందర్ మరణించింది మార్చి 1. అందువల్లనే కాంగ్రెస్ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడంలో జరిగిన జాప్యం, నిర్లక్ష్యం వల్లనే ఆ రోజు ఘటన జరిగిందనే విషయం మరొకసారి గుర్తు చేస్తూ, మరి అమరుల కుటుంబాలను ఆదుకోవడానికి సోదరులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసుతో స్పందించాలని మేము గుర్తు చేసి వచ్చాం. ఫిబ్రవరి 11న మేము ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు మా చర్చల్లో లిఖితపూర్వకంగా కూడా మేము ఇవ్వడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందిస్తామని చెప్పడం జరిగింది. బహుశా మార్చి 1 లోపు రేపటి వరకు ఆ విషయంలో సానుకూలంగా స్పందించాలని, ఆ కుటుంబాలను ఆదుకునే పెద్ద మనసుతో ముందుకు రావాలని చెప్పి నేను గౌరవ రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అదే సమయంలో మార్చ్ 3 నుంచి 10 వరకు mrps అనుబంధ విభాగాలన్నీ జిల్లా మండల కేంద్రాల్లో వారం రోజుల పాటు ప్రదర్శన నిర్వహిస్తాం. ఆ ప్రదర్శనలో డప్పు కళాకారులు, డప్పు వాయిద్యకారులు దానికి ప్రధానంగా నాయకత్వం వహిస్తారు. mrps అన్ని అనుబంధ విభాగాలు అందులో భాగస్వామ్యం అవుతాయి. అందులో ఆ ప్రదర్శనలో డప్పు కళా బృందాలు ప్రధాన భూమిక పోషించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రధానంగా మూడు విషయాలు. ఒకటి, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద గతంలో షమీం అఖ్తర్ గారు ఇచ్చిన నివేదికలో ఉన్న లోపాలను సరిచేసి దళితుల్లో ఉండబడే 59 కులాలకు, దళితుల్లో ఉండబడే 59 కులాలకు ఎవరికి అసంతృప్తి, ఆవేదన లేకుండా చేయడం కోసం అందరికీ న్యాయం జరిగింది అనే విధంగా, అన్ని కులాలకు న్యాయం జరిగిందనే విధంగా వర్గీకరణ ప్రక్రియను ముందుకు నడిపించాలని చెప్పి మేము మొదటి విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో షమీం అఖ్తర్ గారు ఇచ్చిన నివేదికలో లోపాలను అధ్యయనం చేయకుండానే సబ్ కమిటీ ఆమోదించింది, కేబినెట్ ఆమోదించింది, శాసన మండలి శాసనసభ కూడా ఆమోదించింది. దాని తర్వాతనే అందులో లోపాలు ఉన్నాయనే విషయం మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినాకనే అందులో లోపాలు ఉన్నాయనే విషయం, ఆ లోపాలు తలెత్తడానికి, కమిషన్ నివేదికలో లోపాలు తలెత్తడానికి కారణాలు ఏమైనా కావచ్చు, అది ఉద్దేశపూర్వకంగా జరిగిందా లేదంతో సంబంధం లేకుండా ఆ లోపాలు ఉన్నాయనే విషయం మేము దృష్టిలో ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. తర్వాతనే మళ్ళీ కమిషన్ గడువు, అప్పటికే కమిషన్ గడువు ఫిబ్రవరి 10తో అయిపోయినా మళ్ళీ కమిషన్ గడువును మార్చి 10 వరకు పొడిగించడం ఆ రోజు జరిగిందనేసి కూడా గుర్తు చేస్తున్నాం. కాబట్టి రేపు షెడ్యూల్ కులాల వర్గీకరణ ప్రక్రియను ముందుకు సాగించే దశలో ముందుకు ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎలాంటి మళ్ళీ లోపాలు తలెత్తకుండా, దళితుల్లో ఉండబడే 59 కులాల్లో ఏ కులానికి అసంతృప్తి ఆవేదన మిగిల్చకుండా అందరికీ న్యాయం జరిగే విధంగా, మీరు వెనుకబాటు చూసినా ప్రతి కులంలో ఎంత వెనుకబాటు ఉన్నదో ఆ వెనుకబాటు చూడండి, జనాభా పరంగా చూసినా ప్రతి కులానికి జనాభా ఎంత ఉన్నదో చూడండి. ఏదైనా ఒక కుల పద్ధతి అనేది అందరికీ వర్తింపజేసే విధంగా ఉండాలని కోరుతున్నాను నేను. అది వెనుకబాటుతనం చూసినా, వర్గీకరణ లేనప్పుడు ఏ వర్గం దోసుకున్నదో మన వర్గీకరణ జరుగుతున్న సమయంలో కూడా ఆ వర్గమే మనం దోసుకునే విధంగా, మనకు నూతన లైసెన్స్ ఇచ్చే విధంగా కాకుండా అందరికీ సమన్యాయం జరిగే విధంగా మీరు వెనుకబాటైనా చూడండి, మీరు జనాభానా చూడండి, ఏదైనా 59 కులాల్లో ఏ కులంలో వెనుకబాటు ఉన్నదో, ఏ రంగంలో వెనుకబాటు ఉన్నదో అది విశ్లేషించండి. ఏ కులానికి ఎంత జనాభా ఉన్నదో అది కూడా సమాజం ముందు పెట్టండి. ఎవరికి అన్యాయం జరగకుండా చూడాలని మాత్రమే మా విజ్ఞప్తి. ఈ డిమాండ్ మీద 3వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు అన్ని జిల్లా మండల కేంద్రాల్లో నిరసన ప్రదర్శనలు వారం రోజుల పాటు ఉంటాయి. ఆ డిమాండ్తో కూడిన ప్రదర్శనలు వారం రోజుల పాటు ఉంటాయి.
అదే సమయంలో ఖచ్చితంగా రెండో డిమాండ్గా మాదిగ రాజకీయ ప్రాతినిధ్యం మంత్రివర్గంలో, మాదిగల రాజకీయ ప్రాతినిధ్యం మంత్రివర్గంలో ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జనాభా గల కులం కేసీఆర్ గారి 9.5 సంవత్సరాల పాలనలో 9 ఏళ్ళు మాదిగలకు మంత్రి లేకుండా పోయాడు. 9 ఏళ్ళు మాదిగలకు మంత్రి లేకుండా పోయాడు. ప్రస్తుతం మాదిగల ప్రాతినిధ్యం ఖచ్చితంగా మేము మాదిగలమే అని చెప్పి ధైర్యంగా చెప్పుకునే వాళ్ళకు, మా సాంస్కృతిక వాయిద్యం డప్పు అని గర్వంగా డప్పు పట్టుకునే వాళ్ళకు, మేము మాదిగలము అని చెప్పి ధైర్యంగా గెలిచిన ఎమ్మెల్యేలో మేము మాదిగలం అని చెప్పి గెలిచిన ఎమ్మెల్యేలో ధైర్యంగా చెప్పుకునే వాళ్ళకు, అదే సమయంలో తరతరాలుగా మా జాతి సాంస్కృతిక వాయిద్యం డప్పు అని చెప్పి ధైర్యంగా డప్పు పట్టుకొని కొట్టే వాళ్ళకు మాదిగల ప్రాతినిధ్యం కింద మరో ఇద్దరికి మంత్రివర్గంలో చోటు కల్పించాలి. మాదిగల ప్రాతినిధ్యం కింద ఇద్దరికి చోటు కల్పించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మా రెండో డిమాండ్, మా ప్రదర్శనలో రెండో డిమాండ్ ఖచ్చితంగా, మా ప్రదర్శనలో రెండో డిమాండ్ ఖచ్చితంగా మంత్రివర్గంలో మరో ఇద్దరికి మాదిగలకు ప్రాతినిధ్యం ఉండాలనేది మా రెండో డిమాండ్ కూడా చెప్తున్నాను. మూడోదిగా ఖచ్చితంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణలో 3 గ్రూపులు కాదు 4 గ్రూపులు ఉండాలని, గతంలో ఏబిసిడి ఉన్నట్టుగానే మళ్ళీ ఏబిసిడి ఉండాలని, ఏబిసి వరకే ఎందుకు పరిమితం చేశారో డి ఎందుకు లేకుండా పోయిందో, 3 గ్రూపుల వరకే ఎందుకు పరిమితం చేశారో 4వ గ్రూపు గతంలో ఉన్న గ్రూపుని ఎందుకు రద్దు చేశారో ఖచ్చితంగా కమిషన్ సరైన విధంగా వివరించలేకుండా పోయింది. 3 గ్రూపులే చేస్తున్నామని చెప్పి ఎందుకు చేయాల్సి వచ్చిందో, 4 గ్రూపులు ఎందుకు లేకుండా పోయినాయో ప్రభుత్వం కూడా వివరించలేకుండా పోయింది. కాబట్టి ప్రధానంగా ఏబిసి అంటే 3 గ్రూపులే కాకుండా మొదటి గ్రూపు, రెండో గ్రూపు, మూడో గ్రూపు అని పెట్టారు. దానికి ఖచ్చితంగా వర్గీకరణ ABCD group అని ఉండాలి. ఆ డి గ్రూపులో ఇప్పటికే బాగా దళితులు 59 కులాలు ఏ వర్గం తమ జనాభా కంటే మించి పొందిందో, ఏ వర్గం తమ జనాభా కంటే విద్యా ఉద్యోగ రంగాల్లో మించి పొందిందో ఆ వర్గాన్ని డి గ్రూప్లో చేర్చి, దానికంటే బాగా అభివృద్ధి చెందిన కులం కంటే అదే గ్రూప్లో ఉండబడే కులాలను తీసుకొచ్చి, అది నేతకాని కావచ్చు, అది హులియదాసరి కావచ్చు, అది మాలదాసరి కావచ్చు, మిత్రాయవారు కావచ్చు, లేదా మేము బాగా అభివృద్ధి చెందిన మాలతో మేము కలిసి ఉన్నామని చెప్పి భావించే ప్రతి కులాన్ని, మాలతో పోల్చుకుంటే వెనుకబడిన ప్రతి కులాన్ని ఖచ్చితంగా సి గ్రూప్లో ఉంచే విధంగా చూడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మూడు డిమాండ్ల మీదనే మా ప్రదర్శనలు రేపు చేయబోతున్నాం అనేసి కూడా గుర్తు చేస్తూ, మొదటిది, గత కమిషన్ ఇచ్చిన నివేదికలో లోపాలను సరిచేసి దళితుల్లో ఉండబడి 59 కులాలకు న్యాయం జరిగే విధంగా వెనుకబాటుతనమైన అందరికీ చూడండి, జనాభా అయినా అందరికీ చూడండి, ఏదైనా అందరికీ ఒక కుల పద్ధతి పెట్టి వర్గీకరణ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మంత్రివర్గంలో మాదిగలకు మరో ఇద్దరికి స్థానం కల్పించాలని గుర్తు చేస్తున్నా. ఏబిసి వరకే పరిమితం కాకుండా డి గ్రూప్ కూడా ఉండే విధంగా 4 గ్రూపులు చేయాల్సిన బాధ్యతలు చెప్పి గుర్తు చేస్తూ, దీని మీదనే మార్చి 10 వరకు, 3 నుంచి మార్చి 10 వరకు మా ప్రదర్శనలు ఉంటాయి. ఆ ప్రదర్శనలో కూడా ప్రధానంగా mrps అనుబంధ విభాగాలు, వర్గీకరణ కోరుకునే దళిత కులాల శక్తులన్నీ భాగస్వామ్యం ఉంటాయి. కానీ ప్రధాన భూమికగా ముందు వరుసలో మాత్రం మా డప్పు కళ వాయిద్య బృందాలే ముందు వరుసలో ఉంటాయనేసి కూడా గుర్తు చేస్తూ, మరొక వైపు దయచేసి గౌరవ రేవంత్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మా సాంస్కృతిక ప్రదర్శన పర్మిషన్ ఇవ్వండి, మా సాంస్కృతిక ప్రదర్శన పర్మిషన్ ఇవ్వండి. అది తెలంగాణకే కాదు, దక్షిణాది రాష్ట్రాలకే కాదు, తెలుగు ప్రజలకే కాదు, భారతదేశానికి గర్వకారణమయ్యే విధంగా, భారతదేశానికే గర్వకారణమయ్యే విధంగా లక్షల డబ్బులతో సాంస్కృతిక ప్రదర్శనను నిర్వహిస్తాం. అది తెలంగాణ రాష్ట్రంలో జరిగితే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ గౌరవం దక్కుతుంది, విలువ ఉంటుంది, ప్రభుత్వానికి విలువ ఉంటుంది, గౌరవం ఉంటుంది. హైదరాబాద్ నగరం పేరు కూడా ప్రపంచంలో మారుమోగడానికి దారితీస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ కూడా అన్ని చోట్ల వాయిద్యాలు ఉన్నా ఒకే చోటి లక్షల సంఖ్యలో వాయిద్యాలు చేర్చి ఒక ప్రదర్శన చేసిన చరిత్ర ప్రపంచంలో ఎక్కడ కనిపించట్లేదు. అది హైదరాబాద్ నగరంలో జరగబోయే ప్రదర్శన కనుక అది తెలంగాణకు, హైదరాబాద్కు ముఖ్యమంత్రిగా మీకు గౌరవంగా ప్రపంచంలో గొప్పతనం, గౌరవం దక్కుతుంది. అది మన తెలుగు ప్రజలకు దక్కుతుంది, అది దేశానికి దక్కుతుంది. ఆ గౌరవం దక్కించే విధంగా ఆ ప్రదర్శన చేద్దాం. ఆ ప్రదర్శన అనే అంశం అది వర్గీకరణ అంశంతో ముడిపడి చూడొద్దని, ఆ ప్రదర్శన అనే అంశం అది వర్గీకరణ అంశంతో ముడిపడి చూడొద్దని దయచేసి ఇప్పటికే ఫిబ్రవరి 7న జరగడానికి లక్షల డబ్బుల కార్యక్రమం పెట్టినప్పుడు చాలా గ్రామాల్లో మాదిగ యువత, మాదిగ పెద్దలు అప్పటికే ఉన్న డప్పులకు తోడు కొత్త డప్పులు వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో తీసుకోవడం జరిగింది. అది మాదిగల్లో ఉండబడే ఒక సాంస్కృతిక చైతన్యం మొదటిసారి బయటకు వచ్చింది. మాదిగల్లో ఒక సాంస్కృతిక చైతన్యం బయటకు వచ్చింది. ఖచ్చితంగా మన డప్పు మనం కొట్టాల్సిందే, మన డప్పు కొట్టడానికి మనం హైదరాబాద్ పోవాల్సిందే అనే ఒక ఆలోచన మాదిగల్లో బాగా పెరిగింది. దయచేసి ఆ చైతన్యం మీద చైతన్యం నీరు గారే విధంగా కాకుండా, మాదిగల్లో ఆవేదన ఉండే విధంగా కాకుండా, మా ప్రదర్శన చేసుకుంటే ఇబ్బంది ఏంటని చెప్పి పాలకులకు ప్రశ్న రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత. మేము ప్రదర్శన చేసుకుంటే ఇబ్బంది ఏముంటుందని చెప్పి, ప్రదర్శనకు పర్మిషన్ ఇవ్వకపోవడానికి కారణం ఏముంటుందని చెప్పి మాదిగల్లో ప్రభుత్వం మీద ఆవేదన పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మేము గౌరవ రేవంత్ రెడ్డి గారికి బహిరంగ విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు మళ్ళీ కలిసే అవకాశం వస్తే, రేపు మళ్ళీ ఈ మధ్యకాలంలో మళ్ళీ అపాయింట్మెంట్ కోరుతాం, కలిసి మళ్ళీ మాట్లాడే అవకాశం వస్తే ఖచ్చితంగా మాకు సాంస్కృతిక ప్రదర్శన చేసుకోవడానికి పర్మిషన్ ఇప్పించే విధంగా సహకరించాలని చెప్పి మేము బహిరంగ కూడా కోరుతామని కూడా గుర్తు చేస్తూ, 10వ తారీఖు వరకు మా ప్రదర్శన అయిపోయిన తర్వాత అప్పటికి వర్గీకరణ ప్రక్రియ న్యాయసమ్మతంగా ఉంటే సంతోషం. అప్పటికే ఒకవేళ మంత్రివర్గ విస్తరణ జరిగితే అందులో మాదిగలకు చోటు కల్పిస్తే సంతోషం. అదే సమయంలో 3 గ్రూపులతో కాకుండా 4 గ్రూపులు చేసి వర్గీకరణ చేస్తే మేము సంతోషం, మాకు సంతోషమే. కానీ దానికి భిన్నంగా ఏదైనా జరిగితే మాత్రం, 11 తర్వాత భవిష్యత్ కార్యాచరణ తెలంగాణలో తీసుకోవాల్సి వస్తుంది. ఆ 11వ తారీఖు తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఒకవేళ ఉద్యమ రూపమే దాల్చితే దానికి ప్రభుత్వం బాధ్యత వహించే రోజు వస్తుందని విషయం కూడా గుర్తు చేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి వర్గీకరణకు అనుకూలం కనుక మా విజ్ఞప్తులను న్యాయబద్ధంగా ఆలోచిస్తాడని, గౌరవ ముఖ్యమంత్రి గారు మా విజ్ఞప్తి మేరకు మళ్ళీ కమిషన్ మన పునరుద్ధరించాడు కనుక అదే సానుకూల దృక్పథంతో ఖచ్చితంగా ఇప్పుడు మేము ఏ విజ్ఞప్తులు అయితే చేశామో ఆ విజ్ఞప్తులను సానుకూలంగా అర్థం చేసుకొని ప్రభుత్వ పరంగా మాకు సహకారం అందించాల్సిందిగా, తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా మా విజ్ఞప్తులకు అనుగుణంగా పరిశీలించి తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, గుర్తు చేస్తున్నాను. ధన్యవాదాలు.